నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ నమస్తే సార్.
సూపర్వైజరా మీరు? అమ్మా సూపర్వైజర్.
నేను సూపర్వైజర్ సార్.
ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు? నా ముగ్గురు ఆబ్సెంటా? ముగ్గురు ఆబ్సెంట్ అయ్యారా? పిల్లలు అన్నం తిన్నారా?
ఇప్పుడే భోంచేశారు సార్.
ఓకే, అటెండెన్స్ రిజిస్టర్ ఇవ్వండి అమ్మా. ఏయ్ భలే ఉన్నారు. ఇటమ్మా అమ్మా ఇటు
చాలా యాక్టివ్గా ఉంటాడు సార్.
చాక్లెట్ ఒలిచి తీసిస్తా. ఏం పేరు నీ పేరు? నీ పేరు
నాన్న నీ పేరు
చంద్రశేఖర్.
చంద్రశేఖరా? వదిలే వదిలేండి అమ్మా, వీని పిల్లలకేముంది. Good boy.
Thank you sir అనాలి.
తీసుకున్నావా?
ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు సార్. హాజరేసే టైంకి థర్టీన్ మెంబర్స్ ఉన్నారు
మరి మార్చుకోకపోయారా? అంటే ఈ కొట్టివేతలు ఉండకూడదు, కొద్దిగా వెయిట్ చేయాలా.
సార్.
ఆబ్సెంట్ అటెండెన్స్ వచ్చిన వాళ్ళు వేసి పెట్టుకోండి.
సార్
ఆబ్సెంట్ అయినా ఒక గంట ఆఫ్ పెట్టుకోవాలి పొద్దున పూట.
అలాగే సార్, తప్పకుండా.
అట్లా చేస్తే కొట్టివేతలు పడతాయి. Take home ration register
మా టీహెచ్ఆర్ రిజిస్టర్ ఓపెన్ చేస్తాను
ఇది ఇవి మీకు ప్రింటెడ్ రాలేదమ్మా?
రాలేదు సార్.
సార్.
ప్రింటెడ్ రాలేదా? ప్రింటెడ్
టీహెచ్ఆర్ రూల్ బుక్కే సార్.
ఎందుకని?
ఇంకోటి పెట్టాను.
రీసెంట్గా టూ మంత్స్ అయింది సార్.
ఎంతమంది
టోటల్ గర్భిణీలు
టోటల్ గర్భిణీలు ఇదిగోండి సార్, ఇక్కడ గర్భిణీలు బాలింతలు సార్.
వీళ్ళ?
గర్భిణీ
ఎంతమంది మీకు తెలియ నోట్లో ఉండాలా మీకు?
ఇద్దరు ఉన్నారు సార్, ఐదుగురు బాలింతలు సార్.
ఇద్దరే సార్ నాకు.
ఈ మంత్ ఏమి ఇవ్వలేదా వాళ్ళకు?
లేదు సార్, ఎగ్స్ ఇచ్చాను, స్టాక్ ఇంకా రాలేదు సార్ మనకి.
ఎగ్స్ ఒకటే వచ్చాయి సార్. డీలర్కి అడిగాను సార్, డిస్ట్రిబ్యూషన్ వచ్చాక వెంటనే ఇస్తాం
ఇంత లేట్ అయితే ఎట్లా? ఫస్ట్ ఫేజ్ అనేది మనం ఫస్ట్ వీక్లో ఫస్ట్ వీక్లో ఇచ్చేయాలి.
ఈ మంత్ ఎలా అయింది
బాగా రాశారు, గుడ్. పిల్లలు బాగా రెగ్యులర్గా వస్తారా?
వస్తారు సార్.
అందరు బాగా తింటారమ్మా?
తింటారు సార్.
మీరు తొడకొస్తారా ఆయమ్మా? ఇక్కడ
సంతోషి
సార్ సార్
కొందరిని మదర్సే దేబెడతారు సార్. ఇక్కడ అందరు ఇక్కడ కూరాకులు అంటే కాయగూరలు అమ్ముకుంటారు సార్. మదర్సే తీసుకొచ్చి దేబెట్టేస్తారండి.
బాగా చేసావు వంట, బాగుంది. Very good. పిల్లల్ని తొడకొస్తారా? ఎంతమంది తీసుకొస్తావు నువ్వు? ఎంతమంది వస్తారు? కాదమ్మా, నువ్వు తొడకొచ్చే వాళ్ళు ఎంతమంది, వాళ్ళు సొంతంగా వదిలేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మదర్స్
ఐదుగురిని తీసుకొస్తారు సార్. నేను పది మంది పక్కన వాళ్ళని
సూపర్వైజర్ అమ్మా, ఏమేమి చెక్ చేస్తారమ్మా మీరు వచ్చి ఇక్కడికి?
సార్ నేను సార్ రాగానే ప్రీ స్కూల్ యాక్టివిటీ చెక్ చేస్తాను sir. P P one, P P two అసలు మదర్స్ పంపించారా లేదా చూస్తాను సార్. తర్వాత తను చెప్తున్నారా లేదా వీళ్ళు రెండు మూడు క్వశ్చన్స్ అయ్యాక స్టాక్ చూస్తాను సార్. మెనూ ప్రకారంగా ఫుడ్ వండుతున్నారా లేదా చెక్ చేస్తాను సార్. అలాగే వెయిట్ కూడా వన్ ఆర్ టూ మెంబర్స్ని నేను ఎవరు లిస్ట్లో ఉన్నారో వాళ్ళని కూడా చెక్ చేస్తాను సార్. మదర్స్ మీటింగ్ కూడా కండక్ట్ చేస్తుంటాను సార్.
మన దగ్గర మనకి ఇచ్చినవన్నీ కూడా ఎక్స్పైర్ డేట్ చెక్ చేసుకోండి బాగా.
ఓకే సార్,
ఎటువంటి పరిస్థితులలో కూడా ఎక్స్పైర్ కాకూడదు.
అలాగే సార్,
ఎక్స్పైర్ అయినవి ఏవి కూడా మన సెంటర్లో ఉండకూడదు.
అలాగే సార్,
ఫస్ట్ ఇన్ ఫస్ట్. ఒకవేళ ఏదైనా మన దగ్గర పదహైదు రోజులు స్టాక్ ఉంది స్టాక్ ఉంది కానీ ఐదు రోజుల్లోనే అయిపోతూ ఉంది.
అవును సార్, అవును సార్,
అప్పుడు మనం వేరే సెంటర్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర ఎక్కువ డేట్ ఉంటే ఎక్స్చేంజ్ చేసుకోవాలి.
అలాగే సార్,
అట్లా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి సిడిపో గారు అమ్మా.
అలాగే సార్, అలాగే సార్.
తప్పకుండా సార్.
అట్లా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఎక్స్పైర్ డేట్ ఉంటే కనుక చాలా ప్రాబ్లం అవుతుంది.
ముందు అవే చూస్తున్నాం సార్. ప్రతి నెల కూడా చెక్ చేస్తాం. గత నెల కూడా నేను డిపో కూడా వెళ్ళాను.
నిన్న సీతంపేట కాడ ఎన్ని నూట డెబ్బై ఒక ప్యాకెట్ ఐదు మూడు నెలలు అయింది ఎక్స్పైర్ అయిపోయి. ఎంత ఇబ్బంది అయింది, ఏం చేయాలా? వాళ్ళు సోకాజ్ నోటీసులు ఇచ్చినాం. అట్లా అట్లా మీరు అందరూ జాగ్రత్తగా ఉండాలి. అందరూ ఏదైనా సరే మనం చేసే పని సక్రమంగా చేయండి. ఎన్ని సెంటర్లు ఉన్నాయి మీకు?
టోటల్ ట్వంటీ సెంటర్స్ ఉన్నాయి సార్ నా పరిధిలో.
మంత్లీ ట్వైస్ రావచ్చు, మీరు రెండు సార్లు రావచ్చు.
రెండు సార్లు వస్తాను సార్.
తక్కువే ఉన్నాయి, బా పర్లేదు, అట్లా ఉంటే సరిపోతుంది.
ప్రాజెక్ట్ అయితే రెండు వందల ఇరవై మూడు సెంటర్స్ సార్. రెండు వందల కవర్ చేస్తాం.
టోటల్ ఎంతమంది ఉన్నారు సూపర్వైజర్స్ మీకు?
సూపర్వైజర్స్ ఎనిమిది మంది ఉన్నారు సార్.
ఎనిమిది మూడు ఇరవై నాలుగు, దగ్గర దగ్గర ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అట్లా పడతాయి.
తెర్లాం వాళ్ళకి మాత్రమే రెండే సెక్టార్లు సార్, మిగతా వాళ్ళందరికీ ఒకటి సెక్టార్ ఇచ్చాం.
ఎన్ని మండలాలమ్మా మీకు మీ ప్రాజెక్టు?
మూడు మండ మూడు మండలాలు సార్.
మూడు మండలాల ప్రాజెక్ట్.
తెర్లాం ఒకటి సార్, బాడంగి, రామచంద్ర.
సరిపోయినా?
కందిపప్పు ఎక్స్పైరీ అయిపోయింది.
చూడు, అదే వద్దనేది నేను, మీరు చూసుకోవాల్సింది అదేనమ్మా. తీసురా
ఏడు ప్యాకెట్లు ఏడు ప్యాకెట్లు ఎక్స్పైరీ.
ఏడు ప్యాకెట్ల చూడండి. ఎందుకు మేము చూస్తూ ఉన్నాం?
వీళ్ళు ముందు నెలలో ఇస్తారు సార్, నేను రాగానే
ఎప్పుడు ఏ నెల అనేది నేను ఎన్ని నాకు అనవసరం.
సార్.
నేను ఫిజికల్గా వచ్చినప్పుడు మీ దగ్గర ఎక్స్పైర్ డేట్ ఉండకూడదు, అది అర్థం చేసుకోవాలా మీరు.
అలాగే
తీసేయండి, తీసేసేయండి. ఇట్లే విలేకరులు అధికారులు అందరూ వస్తారు, ఆడ ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. అవి పెట్టడం వల్లే వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయిందంటారు. నీ ఉద్యోగం అవుతుంది, నీ ఉద్యోగం అవుతుంది, ఆ ఉద్యోగం అవుతుంది, జిల్లా జిల్లా వణుకుతుంది అట్నే, గజ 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 మొత్తం రాష్ట్ర లెవెల్లో సమస్య వస్తుంది. ఎన్ని ఉన్నాయండి?
మూడో నెలలో ఉన్నవి ఏడు ఉన్నాయి సార్.
మూడు కాదండి, నాలుగు దాకా ఉన్నాయి.
అవును సార్. ఇంకోటి ఐదో నెలలో ఉంది ఉన్నాయి సార్.
అది మూడో నెలలో ఇచ్చారండి మీరు, ఐదు నెలల్లో వాడాలి.
మార్చి మార్చి నెలలో రెండు నెలలు అయిపోయింది, అయిపోయి టైం అయిపోయి రెండు నెలలు అయిపోయింది. డిఎం ఆఫీసు డిఎం ఆఫీస్ వాళ్ళు ఎవరు వచ్చారండి? డిఎం ఆఫీస్ డిఎస్ఓ గారు ఎన్ని ఉన్నాయి ఇవి? ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయి? తీసి కొంచెం ఎక్స్పైర్ డేట్ చేసి ఎక్స్చేంజ్ చేయండి. ఇక్కడ ఎమ్మెల్యేస్ పాయింట్ ఎక్కడ?
Eight packets sir.
Eight packets ఓ బ్యాగ్లో పెట్టి ఈసారి కార్లో పడేయండి. మీరు మళ్ళీ పంపించండి ఎవరితో. ఎమ్మెల్యేస్ పాయింట్ ఎక్కడ? ఇక్కడ ఎవరన్నా పిలిపిండి, సిఎస్డిటి ఎవరో వాళ్ళకి చెప్పి చెప్పండి, అవి మార్పిస్తామ్మా, మీరు జాగ్రత్త అమ్మా. ఏం మీరు ఇవన్నీ తలకాయనొప్పులు పెట్టుకుంటారమ్మా, నేను నీకు అందుకే చెప్పిన వస్తానే, ఎక్స్పైర్ డేట్ చెక్ చేసుకోండి అమ్మా జాగ్రత్త అని. మీరు మళ్ళీ అదే ఉంటే ఇంకా మీ ఏడ తలనొప్పి వస్తుంది మాకు. ఎంతమందికి అని చెప్పాలా? మీ ఏమా చిన్న జీవితాలు, మీ మీద సస్పెన్షన్లు ఇంకోటి ఇంకోటి అంటే బాధపడతారు. ఇవన్నీ చూసుకోవాలా? నేను చెప్పింది నిజమా కాదా చెప్పమ్మా సిడిపిఓ గారు?
కరెక్టే సార్. అవును సార్, రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను సార్, నేను చెక్ చేస్తాను.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎక్కడన్నా ఏమన్నా తినొచ్చి ఈడ ఫుడ్ పాయిజన్ అయినా మీరు పెట్టింది దీనివల్లే అని చెప్తే అంటారు.
లేదు సార్, నేను రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను.
ఈడ కాదు, మొత్తం మీ జిల్లా అంతా ఎక్కడ రిపీట్ కాకూడదు.
అలాగే.
చూడండి ఇవన్నీ మొత్తం మీరు మొత్తం జిల్లా అంతా చెప్పండి, ఎక్కడ ఎక్స్పైర్ డేట్ ఉండకూడదు. ఉంటానే డిఎం ఆఫీస్లో వాళ్ళు రిక్వెస్ట్ చేసుకొని ఎక్స్చేంజ్ చేయండి. నా నా పేరు చెప్పి ఎక్స్చేంజ్ చేయండి, తీసుకోండి అవన్నీ ఒక బ్యాగ్లో పెట్టండి. అయ్యో ఒక బ్యాగ్ ఏదైనా ఇమ్మా, ఒకటి పాత బ్యాగ్ ఒకటి ఇవ్వండి, మీకు తెచ్చి పంపిస్తారు సార్ వాళ్ళు. తిన్నారా? కూర్చోండి కూర్చోండి తినండి. అయ్యా చెప్పులు వదిలిరండి, పిల్లలు భోజనం చేస్తా ఉన్నారు, చెప్పులు వదిలేసి రండి అమ్మా. అమ్మా ఈరోజు
ఈరోజు సాంబార్ ముక్కలేసి సాంబార్ చేసాను.
ఆహా, నీ రైలా నీది? నీ రైలా అది? నీ రైలా? రైలా ట్రై ట్రైనా? అబ్బో
పొద్దున అలవాటు చేస్తున్నానండి.
అబ్బా భలే ఉందే అమ్మా. రమ్మనండి అంగన్వాడీ వర్కర్ ఎవరు ఉందా ఇక్కడ?
Sir
అమ్మా ఎంతమంది ఉన్నారమ్మా T H R?
T H R twenty members sir.
ట్వంటీయా?
Twenty sir.
Lactating and pregnant,
ఏం sir?
lactating and pregnant.
Lactating pregnant four sir, lactating two members అండి. ఫోర్
ఇక్కడ ఉండేది మనకు రోల్ ఎంత?
రోల్ ఫైవ్ సార్. ఈరోజు అటెండెన్స్ ఫోర్ సార్.
ఒకరు అలవాటు కోసం పంపించారు.
టీహెచ్ఆర్ వాళ్ళు అలవాటు కోసం తీసుకొచ్చారు.
మరి ఇరవై మంది మనకు తీసుకుంటా పల్లెటూరులో వాళ్ళు వాళ్ళు త్రీ ఇయర్స్ నుండి నాకు రావట్లేదా?
అలవాటు చేయడానికి ఇంకా పిలుస్తున్నానండి. త్రీ టూ మెంబర్స్ వచ్చారండి. వాళ్ళు క్యాంప్ వెళ్ళారండి. అంబేద్కర్ బొమ్మ డౌన్ నుంచి రావాలండి, వస్తానని చెప్పారండి. క్యాంప్ చేసుకోలేదు.
ఈ ఉన్న పిల్లలైనా రెగ్యులర్గా వస్తారా?
రెగ్యులర్గా వస్తున్నారు సార్. పాత రిజిస్టర్లో కూడా ఇది ఈ మధ్య పెట్టారండి.
టీహెచ్ఆర్ స్టార్ట్ చేశారా? ఏమి ఏమేమి ఇవ్వలేదు?
స్టార్ట్ చేశారు. ఏమేమి అంటే పాలు, గుడ్లు
ఏం పేరమ్మా నీ పేరు? బాగా చేసావు కూర, బాగుంది, వెరీ గుడ్, బాగుంది.
ఇచ్చారు. గుడ్లు ఉన్నాయి సార్. గుడ్లు మిల్క్, గుడ్లు మిల్క్ త్రీ మెంబర్స్ వచ్చారు.
ఏమి ఇచ్చారు ఇప్పటికి? గుడ్లు ఇచ్చారా? మిల్క్ ఇచ్చారు.
ఇవే ఇచ్చారు.
రా పండు
ఏంటి ఏంటి రాలేదు సార్.
ఉమ్.
పేరేటమ్మా?
రికార్డ్ అంతా ఏ రోజు ఆ రోజు రాసుకుంటున్నారు కదమ్మా?
ఏ రోజు ఆ రోజు రాస్తాను సార్.
బాగున్నాయి, బాగా రాసావు. ఆ?
అజయ్ కూడా.
బాగా చూసుకోండి. చిన్న పల్లెటూరు లోపల చూడాలని ఒక సెంటర్ ఇట్లా వచ్చాం లోపలికి. ఉం? దగ్గర దగ్గర కొంచెం పిల్లల్ని ఇక్కడ చేర్చమని చెప్పండి అందరినీ.
ఆ, వెళ్తున్నాను సార్, వెళ్తాను.
ఆ?
అవన్నీ మొన్న మోటివేట్.
మంచిదమ్మా, బాగా చేయండి. ఆ?
Thank you.